ప్రకాశం జిల్లా గిద్దలూరు మార్కెట్ యార్డులో గిద్దలూరు సొసైటీ బ్యాంక్ ద్వారా రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం సోమవారం స్థానిక MLA ముత్తుముల అశోక్ రెడ్డి చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని, అందుకే సీజన్ ప్రారంభమైన వెంటనే గిద్దలూరులో 12 టన్నుల యూరియా, 6 టన్నుల డీఏపీ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే శనగ విత్తనాలు కూడా అందజేస్తామని చెప్పారు. ప్రస్తుతం ప్రతిపక్షం రైతులకు ఎరువులు అందుతున్నా కూడా తప్పుడు ప్రచారం చేస్తుందని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచి వ్యవసాయ పరికరాలు, పనిముట్లు, గిట్టుబాటు ధరల విషయంలో పూర్తిగా విఫలమైందని ఆయన ఎత్తి చూపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా పెట్టుబడి సహాయం అందిస్తుందని, సకాలంలో యూరియా అందించడం రైతుల పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనమని MLA అశోక్ రెడ్డి స్పష్టం చేశారు.
13 కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు పంపిణీ చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఒక 12 టన్నుల యూరియాని, 6 టన్నుల డిఏపిని రైతులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, రైతులకు ఇంత పెద్ద ఎత్తున మేము ఏదైతే ఎరువులు వారికి సకాలంలో అందిస్తూ పంటల సీజన్ మొదలైన వెంటనే మేము అందిస్తూ ఉంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా అందట్లేదు, రైతులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. నేను ఒకటి అడుగుతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతుకు చేసిన మేలులు మీరు చెప్పగలుగుతారా అని అడుగుతున్నాను. రైతు గిట్టుబాటు ధర లేదు, ఎరువులు అందించిన దాఖలాలు లేవు, ఒక్కటి కూడా రైతులకు వ్యవసాయ పరికరాలను సబ్సిడీలు అందించింది లేదు, డ్రిప్పులు, స్ప్రింక్లర్లు ఇటువంటి అన్ని కూడా సబ్సిడీ మీద మీరు ఏమైనా ఇవ్వగలిగారా? ఏమీ ఇవ్వకుండా మొసలి కన్నీరు గారుస్తూ మీరు ఈరోజు మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద అభాండాలు వేయాలని అంటే రైతులే మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ నేను మరలా చెప్తా ఉన్నాను, రైతులకు ఏదైతే ఎరువులు ఎంత అవసరమైనా కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉంది. మేము ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు సీజన్ మాకు శనగ విత్తనాలు నాట్లకి సీజన్ స్టార్ట్ అయింది. సబ్సిడీ మీద కూడా విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని త్వరలో చేపట్టబోతా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం అనేటువంటిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ మరలా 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 చెప్తున్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రైతుకు వ్యవసాయాన్ని పండగగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉంది. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా ఉంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.